Hi, hello, నమస్తే. This is Surya and welcome to jaitra entertainments. ప్రస్తుతం మనం ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఉన్నాం. ఈ రోజు ఆటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ నటించినటువంటి ram nagar bunny రిలీజ్ కావడం జరిగింది. సో ఈ మూవీ చూడడానికి చాలా మంది ఆడియన్స్ తరలి వచ్చారు. సో వాళ్ళ యొక్క రియాక్షన్ ఏంటో తెలుసుకుందాం. మెయిన్గా ఇక్కడ ఏంటంటే చంద్రహాస్కి ఇంత డిమాండ్ రావడం కారణం ఏంటంటే అతనిపై వచ్చిన ట్రోలింగ్స్ అతను ప్లాట్ఫామ్ గా చేసుకుని హీరోగా ఎదగడం జరిగింది. సో అతను హీరోగా చేస్తున్న ఒక తొలి ప్రయత్నాన్ని ఈ ప్రేక్షకులు ఎలా ఆదరించారనేది ఈ రోజు ఈ పబ్లిక్ టాక్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సినిమాలు కూడా చాలా బాగున్నాయి. అసలు ఎక్కడ చూసుకున్నా కానీ సినిమాలో మాత్రం లవ్ ట్రాక్ కానీ ఎమోషనల్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది భయ్యా. Is a perfect movie. Job గురించి కానీ ఇంటర్వెల్ బిఫోర్ ముందు జాబ్ తర్వాత కానీ అబ్బో మనోడు హార్డ్ వర్కర్ అయ్యా, మామూలు యాక్టింగ్ చేయాలి.
రొమాన్స్ ఎలా ఉందన్న?
రొమాన్స్ కూడా చాలా బాగుంది భయ్యా. ముగ్గురు అమ్మాయిలు ఉంటారు, కత్తిలాగా ఉంటారు.
నలుగురు హీరోయిన్లు,
క్యారెక్టర్ వైజ్ గా చూసుకున్నా అలా యాక్టింగ్ వైజ్ గా చూసుకున్నా ఇంకా వేరే లెవెల్ భయ్యా. నిజంగా ఈ ఫ్రైడే బ్లాక్ బాస్టర్ ఏదైనా ఉందంటే మాత్రం ram nagar bunny మాత్రం, ఇంకా ఏరే సినిమా ఏది లేదు భయ్యా.
ఫైట్లు ఎలా?
ఫైట్లు లేవు భయ్యా, మామూలు ఉన్న కాడికి ఉంటుంది అది. Only love, emotional, family drama మొత్తం కలిపితే మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ. కామెడీయా మావోని కాడ కామెడీ లేదు, అన్ని యాంగిల్ ఉన్న హీరో వాళ్ళని ఉందంటే మావోడనా.
యాటిట్యూడ్ స్టార్ అని ఎందుకు పడింది అని అందుకేనా?
చాలా మంది ట్రోల్ చేశారు కదా భయ్యా, ఇప్పుడు దమ్ముంటే ఇప్పుడు ట్రోల్ చేయండి. డ్యాన్స్ ఎట్లా చేసిందో చూడండి, యాక్టింగ్ ఎట్లా చేసిందో చూడండి. ప్రభాకర్ గారి కొడుకు అంటే ప్రభాకర్ గారి కొడుకే, నిజంగా చాలా బాగా చేసింది భయ్యా, సూపర్ అసలు అల్టిమేట్.
చూసిన సినిమా ఆయన అన్నారు కదా, సినిమా బాగాలేకపోతే టికెట్ రిఫండ్ ఇస్తా అని చెప్పారు కదా, టికెట్ ఇది రామ్నగర్ బన్నీ సినిమా చూసి ఇప్పుడే బయటికి వచ్చా. అన్నా సినిమా ఏందన్నా, ఆ విజువల్స్ ఏందన్నా, కామెడీ ఏందన్నా, నిజంగా చెప్తున్నా అన్నా, రిఫండ్ వద్దన్నా నాకు, నేను డబల్ రిఫండ్ ఇస్తా సినిమా. నిజంగా రిఫండ్ వద్దన్నా, సినిమా బ్లాక్ బస్టర్ అన్నా. ఎందుకంటే సినిమాలో కంటెంట్ ఉందన్నా, ఆ కామెడీ ఏందన్నా అన్నా. ఈ ram nagar bunny సినిమా చూసిన తర్వాత హీరోకి ఈ సినిమా తర్వాత అవుతారు ఫ్యాన్స్. సినిమాలో ఏమన్నా ఉందా రొమాన్స్? మామూలు కంటే మామూలు రొమాన్స్ లేదన్నా. నిజంగా చెప్తున్నా, మా ఫ్రెండ్ పేరు గన్ని, బ్లాక్ బస్టర్ సినిమా ram nagar bunny.
Chandrahas acting లో ఏది నచ్చింది మీకు? ఫైట్సా, డాన్సా, ఏంటి?
నా కామెడీ టైమింగ్స్ అన్న. నాకు ఇప్పుడు సినిమాలో కామెడీ ఉంటే సినిమా లేస్తుంది అని చెప్తారు కదా. అన్ని సినిమాలకి డీజే టిల్లు, డీజే టిల్లు 2 అన్ని పెద్ద పెద్ద సినిమాలు వచ్చినాయి కదా, అన్ని సినిమాలకు మించిన కామెడీ ఉంది, పెద్ద పెద్ద సినిమాలకు తగ్గకుండా కామెడీ ఉంది. అప్పట్లో మీ డీజే టిల్లు బాగుందని చెప్పి అంతా లేపి హై లేపారు కదా, ఇప్పుడు ram nagar bunny సినిమా బాగుంది, నేను చెప్తున్నా కదా బాగుంది. ఎందుకంటే సినిమా చూడు, తర్వాత నీకు సినిమా నచ్చకపోతే అన్న రిఫండ్ ఇస్తా అన్నాడు కదా, రిఫండ్ ఇచ్చే అవసరం రాదు. Blockbuster cinema Ram Nagar Bunny.
అంటే డీజే టిల్లులోకి ఇది కూడా పార్ట్ 2 వస్తుంది అనుకుంటున్నారా?
పార్ట్ 2 వస్తుందని అనుకుంటే ఇప్పటికి ఆగిపోయింది. ఎందుకంటే ముగ్గురు హీరోయిన్లు అన్న, ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్, కామెడీ, ఆ లిప్ లాక్స్ ఏందన్నా. నువ్వు మనం ఒక బండి ఒక దగ్గర పెడితే దానికి వేస్తాం లాకు. ఈ సినిమాలో ఏమన్నా ఇచ్చిండా హీరో లిప్ లాక్?
మామూలుగా చేయలేదు లిప్ లాక్స్, ఆ వేరే లెవెల్ ఉంటాయి లిప్ లాక్స్ కూడా. అయినా సినిమా ఒక ఫ్యామిలీతో ఫ్యామిలీకి తగ్గ సినిమా అన్న ప్రతి ఒక్కరు ఆదరిస్తారని నేను మంచిగా ఆశిస్తున్నా. ఎందుకంటే సినిమా టికెట్ రిఫండ్ ఫోటో కొట్టి పంపించాల్సిన అవసరం లేదు. ఆటిట్యూడ్ స్టార్, నువ్వు ఆటిట్యూడ్ స్టార్ అని నిరూపించుకున్నావు. Cinema blockbuster, utter flop flop troll చేస్తారు కదా, అరే అంత బాజిపోద్దిరా సినిమా బ్లాక్ బస్టర్. ఇప్పుడు ఎప్పుడేం పీక్కుంటాడో పీక్కుంటారా బయట.
నెక్స్ట్ మన టాలీవుడ్ లో ఒకరేమో డ్యాన్స్ తోటి పాపులర్ అయ్యారు, ఒకరేమో ఫైట్స్ తోటి పాపులర్ అయ్యారు. అలాగే ఈ హీరో దేని తోటి పాపులర్ అవుతారు?
రెండు చేసి పాపులర్ అవుతాడు.
కన్ఫర్మ్.
కామెడీ, ఆ డాన్స్ ఏందన్నా, జూనియర్ ఎన్టీఆర్ అన్నది చూసినట్టు అనిపిస్తుంది ఆ డాన్స్ లో. ఆ స్టెప్స్ ఏందన్నా మామూలు స్టెప్స్ కాదన్నా, కొరియోగ్రఫీ ఎవరు చేసారు కానీ సూపర్ గా చేసిర్రు. ఆ డాన్స్ బాగున్నాయి, సినిమాలో కొరియోగ్రఫీ బాగుంది, మ్యూజిక్ బాగుంది, అన్ని బాగున్నాయి. అన్న యాక్టింగ్ అయితే ఎరగదీసిండు. ఫస్ట్ సినిమా అయినప్పటికీ ఇది లాస్ట్ సినిమా కాకూడదు, ఇంకా మంచి సినిమాలు తీయాలి. యాటిట్యూడ్ స్టార్ కి జై.
యాక్టింగ్ బాగా చేశాడు ఆల్మోస్ట్, ఎందుకంటే డెబ్యూటెంట్ కాబట్టి ఓకే బాగానే చేశాడు. హీరోయిన్ క్యారెక్టర్ కావచ్చు, మిగతా ప్రభాకర్ గారి క్యారెక్టర్ కావచ్చు, కొంచెం కాసేపు ఉన్నా కూడా ఓకే మంచిగా ఫన్ జనరేట్ చేశారు. నేనైతే త్రూ అవుట్ ఎంజాయ్ చేశాను. కానీ కొన్ని చోట్ల అక్కడక్కడ కొంచెం స్లోగా, అంటే ప్రతి సీను ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు డెబ్యూటెంట్ సినిమా అంటేనే ఒక యాంగ్జైటీ క్రియేట్ చేసి తీసుకెళ్ళాలి. బట్ అక్కడక్కడ కొన్ని చోట్ల స్లో అయ్యింది సినిమా. అంటే ఇంట్రెస్టింగ్గా ఉండే సీన్లు కూడా బోరింగ్గా చూపించడం, అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి తప్ప ఓవరాల్గా చూసుకుంటే సినిమా బాగానే ఉంది అనే ఫీలింగ్ అయితే వస్తుంది చూసాం.
అయితే నెక్స్ట్ మనకి ఇండస్ట్రీకి మరో హీరో దొరికేసినట్టేనా?
ఇండస్ట్రీకి పోయి ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ ఎలా అయిపోయిందంటే అన్న, ఖాతాలో ఒక 50 కోట్లు ఉండే హీరోలు యాక్టింగ్ వచ్చా రాదా అనేది సెకండరీ థింగ్ అయింది. సో మనకి తెలుగు ఇండస్ట్రీకి హీరోలు వస్తానే ఉంటారు, హీరోయిన్లు వస్తానే ఉంటారు, బట్ మంచి యాక్టర్ ఎవరు అవుతారా అనేది మనకు ముఖ్యం. ఎందుకు అంటే ఇప్పుడు చాలా ఫేమ్తో వచ్చి, చాలా బ్యాక్గ్రౌండ్తో వచ్చి అసలు ఏదీ లేకుండా ఉన్న హీరో చాలా మంది ఉన్నారు. ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ నుంచి వచ్చి కూడా అట్లీస్ట్ వీళ్ళు హీరో అని గుర్తుపెట్టుకునే స్థాయిలో కూడా ఎవరు పర్ఫామ్ చేయరు. కాబట్టి మనం హీరోలు వస్తూ ఉంటారు పోతుంటారు అంటారు, ఎవరు మంచి సినిమాలు తీస్తారు, ఎవరు జనాలు మెప్పు పొందుతారు అనేది మనకు వాళ్ళే హీరోలుగా క్యాల్కులేట్ అవుతాం. ఇప్పుడు ఒక సినిమా తీసి ఒక అన్న ఒక హీరో ఉన్నాడు, 7 సినిమాలు తీశాడు, 7 సినిమాలు 3-4 బాగా కలెక్షన్లు వచ్చే బాగానే ఆడాయి, కానీ ఆయన హీరో అని ఎవరికి తెలుసు. సో హీరోలు వస్తారు పోతారు, కానీ మంచి హీరో దొరికాడా లేదా అన్నది ఒక 4 సినిమాలు చేస్తే అప్పుడు తెలుస్తుంది.
ఒక్కో హీరోకి ఒక స్పెషాలిటీ ఉంటుంది. చంద్రహాస్లో ఏముంది స్పెషాలిటీ?
ఆటిట్యూడ్ స్టార్ అన్న. కానీ ఏమనిపించింది నాకు, న్యాచురల్గా చేశాడు అనే ఫీల్ అనిపించింది. నేను కెమెరా ముందు ఉన్నాను యాక్ట్ చేస్తున్నాను అనే ఫీల్ లేదు తనకి, క్యాజువల్గా ఎలా ఉంటాడో అలా చేసేసాడు అనే వైబ్ అయితే అనిపించింది.
నెక్స్ట్ ఇంకేం రోల్స్ లో చూడొచ్చు అంటారు?
కాలేజ్ కుర్రాళ్ళు కాలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఏం చేసినా సెట్ అయిపోతాడు. ఏంటంటే ఒక కాలేజ్ స్టూడెంట్ ఉండాల్సిన యాంగ్జైటీ చాలా బాగుంది. తను ఎక్స్ప్రెస్ చేసే విధానం కావచ్చు, ఒక లేత కుర్రాడు ఎలా ఉంటాడు అనేది ఉంటది కదా యాక్టింగ్ లో కూడా అది బాగా చూపించాడు. సో ఇంకా మంచి రోల్ చేసే ఛాన్స్ రావచ్చు. మేబీ ఆల్ the best చెప్పడం తప్ప మనం చేసేది ఏముంటది.
అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు రేట్?
నా ఒక 2.75 ఇవ్వచ్చు.
మూవీలో కామెడీ ఉందా?
కామెడీకి సెకండ్ హాఫ్ అయితే కామెడీ బద్దలు కొట్టేసింది.
సెకండ్ హాఫ్
అందరూ థియేటర్ లో చూడాల్సిన సినిమా ఇది.
సాంగ్స్ ఏమైనా ఉన్నాయా మూవీలో?
సాంగ్స్ అయితే ఒక రకంగా చెప్పాలంటే నెంబర్ 1 టాప్ స్థాయిలో ఉన్నాయి సాంగ్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి.
ఎక్కడ బోర్ కొట్టారు సినిమా?
అసలు బోరే అనే పదానికి అర్థమే లేదు ఆ సినిమా చూస్తే.
అంతేనా?
అసలు బోరే అనే పదమే తెలియదు ఆ సినిమా చూస్తే, ఎక్కడికో ఎదిగిపోతారు.
అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు రేట్?
అసలు 5 కాదు, టాప్ 10 లో ఇవ్వాలి అసలు. నెంబర్ 1 సినిమా, అందరూ చూడాలని కోరుకుంటున్నాను.
హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా ఉంది మూవీలో?
కెమిస్ట్రీ ఒక్క హీరోయిన్ అయితే చెప్తా, అంతమంది హీరోయిన్ తో కెమిస్ట్రీ కలపడం అంటే మామూలు విషయమా? అది ఒక చంద్రహాసన్కే సాధ్యం.
Ramnagar Bunny movie చూసారా?
ram nagar bunny భయ్య రచ్చ రచ్చ చేసిండు. నింగిలో సూర్యచంద్రులున్నంత కాలం అయ్యా కొడుకు సినిమా ఇండస్ట్రీలో ఉంటారు, టీవీ ఇండస్ట్రీలో ఉంటారు. పేరు జడగొట్టుకోకుండా అయ్య పేరు నిలబెట్టడానికి వచ్చిండు. ఒకటి చెప్తున్నా, సూర్యచంద్రుడు అని ఎందుకన్నాను, నింగిలో సూర్యుడు ఈ ప్రభాకర్ అన్న. ప్రభాకర్ అంటే సూర్యుడు అని అర్థము, నింగిలో చంద్రుడు ఈ చంద్రహాసు. అందుకని చెప్తున్నా, నింగిలో సూర్యచంద్రుడు ఉన్నంత కాలం ఇండస్ట్రీలో అయ్య కొడుకు ఖచ్చితంగా ఉంటారు. వాడి పేరు యాటిట్యూడ్ స్టార్ కావచ్చు, సినిమాలో యాక్టర్ కావాల్సిన, ఆర్టిస్ట్ కావాల్సిన లక్షణాలు అన్ని చూపించాడు. నేను ప్రభాకర్ అన్న కొడుకను, ఈటీవీ స్టార్ కొడుకను రాలేదు. అక్కడ యాటిట్యూడ్ స్టార్ అని పేరు ఎందుకు పెట్టారో దానికి కారణం ఏందో రీజన్ తెలుసుకోవడానికి వచ్చా. అఫ్ కోర్స్ దీనికన్నా మంచి మంచి సినిమాలు పడ్డాయి. ఈ రోజు వరలక్ష్మి కానీ మన విష్ణు కానీ ఆ సినిమాకి వెళ్ళాల్సిన వాడిని ఈ సినిమాకి రావాలని వచ్చి మరీ టికెట్ బుక్ చేసుకుని నేను వచ్చాను అనమాట. యాటిట్యూడ్ స్టార్ అని పేరు పడ్డదిగా ఎందుకు అంతటి యాటిట్యూడ్ ఎలా చూపించాడు వచ్చాను. సినిమా బయట మీరు ఎంత ట్రోల్ చేశారో సినిమాలో అంత టాలెంట్ చూపించాడు ఆర్టిస్ట్ గా. ఫస్ట్ సినిమాతోటే రియల్లీ గ్రేట్ చెప్తున్నా. అయ్యను మించిన కొడుకు అంటారు కదా, అంతకు మించిన వాళ్ళ తాతకి ఎంత పేరు ఉందో నాకు కాదు, ఆ తాత పేరు కూడా గుర్తు చేసుకునేంత మంచి పేరు ఉంది, మంచి పేరు సంపాదించుకుంటాడు ఆర్టిస్ట్ గా. సూపర్ గా ఇచ్చిన అనమాట. ఎక్కడ కూడా బోల్డ్ లేదు భయ్యా, కిర్రాకున్నది, పాటలు బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది, డాన్సులలో అయితే కిర్రాకేసిండు. కొత్త కొత్త స్టార్లు ఇంత పర్ఫెక్ట్ చేయగలరు అనే ఫీలింగ్. ఒక మన బన్నీ, రామ్ చరణ్, ఎన్టీఆర్ లాంటి వాళ్ళు గుర్తొస్తారు. మనోడు చేసే స్పీడ్ డాన్స్ కి చెప్తుంటే ఒక పాటలో ఏడ్చుకునే పాట ఒకటి క్రయింగ్ తో వచ్చే సాంగ్ అనేది నిజంగా రియల్ గా అంత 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 పర్ఫెక్ట్ గా ఎలా చేయగలడు అని అంటే బాధతో గుండెల్లో కాదు కళ్ళల్లో చూపిస్తారంటారుగా. ఆ యాటిట్యూడ్ ఈ సినిమాలో కనపడుతుంది. మీకు యాటిట్యూడ్ అంటారుగా, ఆ ప్రతి యాటిట్యూడ్ ఇలా కనపడుతుంది భయ్యా. ఫైటర్ గా ఎలా చేయాలో, డాన్సర్ గా ఎలా, ఒక కొడుకు ఎలా ఉండాలో, ఫ్రెండ్ గా ఎలా ఉండాలో, లవర్ గా ఎలా ఉండాలో ప్రతి ఒక్కటి కనపడుతుంది. నిజంగా రియల్లీ గ్రేట్. ram nagar bunny రచ్చ రచ్చ చేసిండు. మనకు బన్నీ బన్నీ అనే సాంగ్ చూసారా, దీంట్లో కూడా కొన్ని కనపడతాయి అటువంటి లిరిక్స్. నిజంగా కనపడబెడతారు, రచ్చ రచ్చ చేస్తారు థియేటర్ లో. ప్రభాకర్ అన్న కనపడతాడు చేపలు పట్టేసుకొని, ఆయన ఒక చేపల మార్కెట్ లో సూపర్ అంటే ఆయన అనమాట ఓనర్ లాగా. ఆయన కనపడగానే థియేటర్ లో రచ్చ రచ్చ అనమాట, ఒకటే అరుపులు కిర్రాకున్నది. నాకు ఆ శైలిని చూస్తుంటే బేబీ సినిమాలో హీరోయిన్ గుర్తొచ్చింది భయ్య. అంత బాగా నటించి అంత బాగా అనిపించింది నిజంగా. రచ్చ రామ్నగర్ బన్నీని ఇక ఇప్పట్లో ఎవడు కొట్టేటోడు లేడు. టక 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 తీసేసుకుంటారు. రామ్నగర్ కాలనీలో ఉన్నాడు కదా, గల్లీ గల్లీ సిటీ సిటీ మొత్తం వరల్డ్ వైడ్ గా ఫ్యూచర్ లో మంచి సినిమాలు తీయాలి, మంచి మంచి సినిమాలు పడాలని కోరుకుంటున్నా. ప్రభాకర్ అన్న పేరు చెడగొట్టకుండా చేసిండు. Really great. Thank you, thank you.
Ramnagar Bunny movie చూసారా?
ఇప్పుడే రామ్నగర్ మూవీ అయితే చూడడం అయితే జరిగింది. సో మూవీ అంటే ఇచ్చి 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 పడేశాడు అనమాట. యాటిట్యూడ్ స్టార్ అంటే మేము ఏదో అనుకున్నాం, ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ఏదేదో అనుకున్నాం. కానీ ఆ ఆడియో లాంచ్ లో కానివ్వండి, బయట కొన్ని కొన్ని చోట్ల అతని యాటిట్యూడ్ చూస్తే, కానీ సినిమా కూడా ఒక యాటిట్యూడ్ రేంజ్ లో ఉంది. కామెడీ చేసిన యాటిట్యూడ్ గా ఉంది, ఒక ఫైట్ చేసిన యాటిట్యూడ్ గా ఉంది, ఒక రొమాన్స్ చేసిన యాటిట్యూడ్ గా ఉంది. సో తన ఫ్యామిలీ కోసం ఒక ఆంటీని కూడా పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాడు అనమాట మన రామ్నగర్ బన్నీ అయితే. సో ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కి సంబంధించింది. ఇప్పటి వరకు ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ చాలా వరకు మనం అందరం చూసే ఉంటాం. కానీ వాటికి ధీటుగా ప్రేమ మళ్ళీ పుడుతుంది అనే కాన్సెప్ట్ తో, పెళ్లి అయిన తర్వాత పుడుతుంది, ఎప్పుడైనా పుడుతుంది అనే కాన్సెప్ట్ తో అయితే ప్రభాకర్ గారి కొడుకు బుల్లితెర చిరంజీవి ప్రభాకర్ అనడం అయితే జరుగుతుంది. సో ఈయన బుల్లితెర రామ్ చరణ్ కూడా అంటారేమో, ఎందుకంటే నిజంగా ఆ ఫైట్ సీన్ చూస్తుంటే అసలు మతి పోతుంది అనమాట. ఇంకా ఆ సాంగ్స్ వింటుంటే అల్టిమేట్ అనమాట. అబ్బా ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువే అనిపిస్తుంది. సో ఎవ్రీబడి వచ్చి ఈ మూవీని అయితే చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చింది. ఇదే నేను చెప్పదలుచుకున్నాను. Okay, thank you.
A fights బాగా చేశాడు, డ్యాన్స్ బాగా చేశాడు రామ్నగర్ బన్నీలో.
ఫైట్స్ కానివ్వండి, డాన్స్ కానివ్వండి, అంతా యాటిట్యూడ్ గా ఉంది. మనోడు చేసే ఫైట్లు కానివ్వండి, ఆ ఒక గ్రేస్ ఉంటది అనమాట. ఫైట్ చూస్తుంటే ఇదేంటారు ఇట్లా చేస్తున్నాడు, ఫస్ట్ మన ఫస్ట్ సినిమాకి ఎంత బాగా చేశాడా అనిపించదు అనమాట. ఒక 10 సినిమాలు చేసినంత హీరో లాగా ఫైట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా సాంగ్స్ విషయానికి వస్తే ఎవ్రీ సాంగ్ ప్రతి మూమెంట్ కూడా సో చాలా అంటే చాలా బాగుంది. లిరిక్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానివ్వండి, మ్యూజిక్ అందించినటువంటి వారు చాలా అద్భుతంగా అందించడం అయితే జరిగింది సినిమాలో.
ఈ మూవీలో ఇక్కడే రివ్యూస్ చెప్పి పైకి వచ్చిన మన టేక్ మోడీ బ్రో, అతను ఎలా ఉంది?
బ్రో క్యారెక్టర్, ఆ బ్రో క్యారెక్టర్ అయితే అల్టిమేట్ ఉంది.
అతని యాక్టింగ్ ఎలా ఉంది?
సో తనున్న ఒక 15 minutes అయితే సినిమాలో కనిపిస్తాడు. సినిమా అంతా కూడా తను సినిమా అంతా కూడా మనం చూస్తున్నంతసేపు కూడా ఒక ఫన్నీగా వెళ్తూ ఉంటుంది. సో తను వచ్చిన తర్వాత ఇంకా సెకండ్ హాఫ్ లో ఫన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా చాలా బాగా యాక్ట్ చేశాడు బ్రో.
ఈ ట్రోలింగ్స్ అన్ని ఒక ప్లాట్ఫామ్ కింద చేసుకుని ఆయన హీరోగా ఎదిగారు అని అనుకుంటున్నారు.
ట్రోలింగ్ చేయడమే ఒక విధంగా చెప్పాలంటే ఆయన్ని హైప్ తీసుకురావడానికి ట్రోలర్సే ముఖ్య కారకులు అనమాట. ఈ ట్రోల్ జరగకపోతే ఈ సినిమా ఏంటనేది కూడా ఎవరికి తెలీదు. సో ట్రోల్ జరగడమే ఆయన ప్లస్ పాయింట్. ఎందుకంటే ట్రోల్ జరగడం వల్ల ఈ రోజు నాడు రామ్ నగర్ బన్నీ అంటే ఏంటనేది అందరికి తన యాటిట్యూడ్ ఏంటో చూపించాడు అనమాట.
బయట ప్రచారం ఉంది ట్రోలింగ్ అనే కావాలని చేయించుకుని ఆయన ఈ ఫేమ్ తెచ్చుకున్నాడు అని అంటారు, అది ఎంతవరకు నిజం?
ట్రోలింగ్ కావాలని ఎవరు చేయించుకోరు. సో బయట ఎన్ని అయినా అనుకుంటారు, మీడియా ఎన్నైనా రాస్తుంది. ఎవరు కూడా కావాలని నా మీద రాయండి అది ఇది చేయండి అని ఎవరు అనరు. సో మనోడు ఒక ఆడియో లాంచ్ లో ఏదో నడిచి చిన్న ఈ మన ఇన్స్టాగ్రామ్ లో ఏదో యాటిట్యూడ్ గా నడిచి రావడం ఇట్లా చూసి మన ట్రోలర్స్ అందరూ కూడా ఈడే హీరోరా అన్నట్టుగా ట్రోల్ చేయడం అయితే జరిగింది. తనైతే ట్రోల్ చేయించుకోవడం అనేది ఎక్కడ లేదు.
ఫైట్స్ డ్యాన్స్ అన్ని బాగా చేశాడు అంటున్నారు కదా, మరి నెక్స్ట్
ఎవరు గాల్లో లేచి కొడుతుంటే అల్టిమేట్ ఉంది భయ్య. ఒకసారిగా చూస్తుంటే వచ్చి సినిమా వస్తే తెలుస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఖచ్చితంగా వచ్చి చూడాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఎక్కువ ఎక్కువ కాలం ఇండస్ట్రీలో సస్టైన్ అవుతాడా చంద్రహాస్?
ఖచ్చితంగా అవుతాడు. ఒక సినిమాతో అయితే మనం చెప్పలేం కదా, ఒక 2-3 సినిమాలు తీస్తే కానీ తెలుస్తుంది. సో మొదట్లో రామ్ చరణ్ గారిని కూడా అలాగే అన్నారు. చాలా హీరోస్ ఇప్పుడు ఉన్న పాన్ ఇండియా స్టార్స్ కూడా కొన్ని ఒక్కొక్క టైంలో చాలా ట్రోల్ చేశారు, కామెంట్ చేశారు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో వాళ్ళు గుర్తింపు తెచ్చుకోవడం అయితే జరిగింది. సో ఈ సినిమాలో మనం హీరో అయితే యాటిట్యూడ్ స్టార్ కూడా ఒక 4-5 సినిమాల తర్వాత ఇంకా తన గ్రేస్ ఇంకా పెరుగుతుందని కోరుకుంటున్నాను.
అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు రేటింగ్ మూవీ?
నేనైతే అవుట్ ఆఫ్ 5 అయితే 4 అయితే డెఫినెట్లీ 3.5 అట్లా ఇస్తా.
అయ్యా ram nagar bunny, ram nagar bunny భయ్యా, ram nagar bunny బుల్లితెర నటుడు ప్రభాకర్ గారి కొడుకు చంద్రహాస్ ఇచ్చి పడేశారు పర్ఫార్మెన్స్ మాత్రం mass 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 mass. Ramnagar Bunny అంటే ram nagar bunny భయ్యా. పాటలు కానీ డాన్స్ కానీ అల్టిమేట్ భయ్యా. సినిమా మాత్రం ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ప్రభాకర్ గారు గెస్ట్ రోల్ చేశారు, చిన్న గెస్ట్ రోల్, కానీ మామూలుగా లేదు. తమిళ వేరే వేరే ఊపేశారు. తమిళ ఇరుక్కుమా ఇరుక్కు. Super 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 cinema. Love, emotions, family entertainment భయ్యా. యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటే మనం లోకల్ హైదరాబాద్ ఎలా చేస్తాం, రామ్నగర్ లో ram nagar bunny అంతే. లవ్ ఎమోషన్ ట్రాక్ అదిరిపోయింది. సెకండ్ మాత్రం అదిరిపోయింది. క్లైమాక్స్ మాత్రం ఎవరు ఉంచారు భయ్యా, చెప్తున్నా కదా. మంచి youthful love entertainment, mass oriented. బామ్మ క్యారెక్టర్ కానీ అందరూ విస్మయ క్యారెక్టర్ కానీ, ఆ దీపు క్యారెక్టర్ కానీ, అందరూ ఆ ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ అందరూ బాగా చేశారు. ఈ సినిమాతో మంచి ప్రభాకర్ గారికి మంచి పేరు వస్తుంది. అండ్ ఇంకో మూవీ కూడా చేస్తారు, హీరో కూడా మంచి పేరు వస్తుంది. ఆ డాన్స్ మాత్రం ఇరగ చేశారు భయ్యా, చెప్తున్నా కదా. ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు ట్రోల్ చేయండి, అదిరిపోయింది డాన్స్ మాత్రం. ఊపేశాడు ఊపేశాడు. వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ వేరు కదా భయ్యా. డాన్స్ విషయంలో కుమ్మేశాడు. పోటీ వస్తారంటే ఆయన సీనియర్ తెలుసు కదా భయ్యా ఎవరికైనా. అది సినిమా మాత్రం ఓవరాల్ గా
రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ 5?
4 ఇస్తున్నా. ప్రభాకర్ గారికి మంచి హిట్ ఈ సినిమాతో. మంచి good content, family, love, emotional track బాగుంది. Super super.
Style మామ రివ్యూ అన్న. రామ్నగర్ బన్నీలా నిజంగా అంటే ఒక కుక్క గురించి, టైసన్ గురించి ఒక స్టోరీ మాత్రం హైలైట్ కామెడీ క్రియేటివిటీ చేసిండు. చాలా చాలా బాగా నచ్చింది అన్న. ఇంకోటి హీరోయిన్ స్లాంగ్ మాత్రం నాకైతే బాగా నచ్చింది. హీరోయిన్ స్లాంగ్ లా ఒక తెలంగాణ హైదరాబాద్ స్లాంగ్ లా మాత్రం సినిమా ఒక నెక్స్ట్ లెవెల్, ఆమె ద్వారానే చాలా చాలా ముందుకెళ్తానని నాకైతే అనిపించింది. అది కాకుండా స్టోరీ కూడా చాలా చాలా బాగుంది. ఇంకా ఎన్నో సినిమాల్లో మనోడు అంత లేకుండా ఈ సినిమాలో మాత్రం ఒక డ్యాన్స్ మాత్రం మెరుగ్గా తీసేసిండు. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. ప్రభాకర్ అన్న కొడుకు అని పేరైతే నిలబెట్టుకున్నాడు. ఈ సినిమాలో బాబా మాస్టర్ తో ఒక సాంగ్ మాత్రం నాకు హైలైట్ నచ్చింది. అన్నిటికంటే సినిమా స్టోరీ, కంటెంట్, ఆ కామెడీ సీన్స్ చాలా చాలా బాగా నచ్చింది భయ్య. సినిమా ఖచ్చితంగా చూడండి.
అయ్యా రామ్నగర్ బన్నీ అంటే ram nagar bunny భయ్యా.
రామ్నగర్ బన్నీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. చూసి మీ కామెంట్ ఏందో మీరు చెప్పండి.
ఇచ్చి పడేశాడు భయ్యా సినిమా మాత్రం Ultimate Youthful.
Thank you bye.
Ramnagar Bunny చూసారా, స్వాగ్ చూసారా?
ముందుగా చెప్పాలంటే ram nagar bunny చూసినాము. ఆ సినిమా చూస్తుంటే మాత్రం నిజంగా చెప్పాలంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆ సినిమా మాత్రం ram nagar bunny చూస్తుంటే అయ్యం డ్యాన్స్ అన్నా అయ్యం చేస్తుంది డ్యాన్స్. ఒక చిరంజీవి, ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక అల్లు అర్జున్, ఒక రామ్ చరణ్, నిజంగా ఇప్పుడు డ్యాన్స్ హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే నేను కూడా డ్యాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్. చిన్నప్పటి నుంచి నేను ఇప్పటిదాకా నేను డ్యాన్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆ డ్యాన్స్ చూస్తే నాకు లేచి డ్యాన్స్ చేసిన థియేటర్లో అంత బాగా చేసిన డ్యాన్స్. అంటే డ్యాన్స్ రాని కూడా ఆడాలనిపించాలి, అంత బాగా చేసిన డ్యాన్స్. అంటే ఇంకోటి చెప్పాలంటే ఎలివేషన్స్, అంటే స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ, అంటే కొత్త హీరో లేక కాకుండా కూడా ఏదో ఎక్స్పీరియన్స్ హీరో లెక్క మంచిగా నటించిండు. ముందుగా చెప్పాలంటే వాళ్ళ ఫాదర్ ముందుగా హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే మేము చిన్నప్పటి చూసిన వాళ్ళ ఫాదర్ని సీరియల్లో నటించుకుంటా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసుకుంటా, ఒక ఫాదర్ క్యారెక్టర్ చేసుకుంటా, మంచి క్యారెక్టర్ చేసుకుంటా ఇవాళ ఒక మంచి పేరుంది, ఒక సీరియల్లో మంచి పేరు సంపాదించుకోడు. ఆయన ఎంత సంపాదించుకుంటూ వాళ్ళ కొడుకు కూడా ఈ సినిమా నుంచి ప్రూవ్ చేయించుకుంటూ తండ్రికి తగ్గట్టు కొడుకు అనుకొని కొడుకు కూడా తండ్రి పేరు నిలబెట్టింది. అంటే ఎక్కడ కూడా కొడుకు ఇలా చేసిండు, ఇలా బ్యాడ్ ఉంది, ఇలా డ్యాన్స్ బాగా అలా అనుకోకుండా వాళ్ళ డాడీ పేరు నిలబెట్టింది అలా సినిమా నుంచి.
టాలీవుడ్కి మరో టాప్ హీరో దొరికేసినట్టు.
ఒకరు చెప్పాలంటే మన ఇండస్ట్రీకి రావాలి, అందరు హీరోలు రావాలి, ప్రతి ఒక్క హీరోలు రావాలి. ఇక్కడ అందరికీ welcome ఉంటుంది, ప్రతి ఒక్కరు రావాలి. కష్టపడ్డ వాళ్ళకి ఎక్కడైనా ఫలితం ఉంటుంది. మనం ఎప్పుడైనా టాలీవుడ్ కాదు, ఇక్కడ తెలుగు ఇండస్ట్రీ నుంచి మరి అన్ని స్టేట్లో కూడా మన తెలుగు అంటే ఒక స్థాయిలో ఉన్నది. ఒక రాజమౌళి గారు సార్ ఒక తెలుగు సినిమా తీసుకుపోయి ఒక ఇండస్ట్రీ ఒక వరల్డ్లో నిలబెట్టింది. అలానే ఇన్స్పిరేషన్ రాజమౌళి తర్వాత అందరూ ఒక కేజీఎఫ్ తీసుకోండి, ప్రతి సినిమా ఒక మన ఇండియా దాటిపోతుందంటే మన తెలుగు ఇండస్ట్రీ ఎక్కడ పోతుందంటే మనం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. అంటే చాలా ఒక హిందీ సినిమాకి దక్కంది కూడా మనకు తెలుగు సినిమాకి మన అంత ప్రౌడ్గా ఫీల్ అవుతున్నామంటే చాలా గొప్పతనం అనుకోవాలి. దాని మించింది ఏం లేదు. ఈ చిన్న సినిమా అయినా కూడా పెద్ద సినిమాలకు తీసుకోవాలి మంచి పుట్టి కోరుకుంటున్నా. హీరో గారు మాత్రం చాలా బాగా చేసిర్రు. వాళ్ళ డాడీ కూడా ఏదో చెప్తున్నా, వాళ్ళ డాడీ కూడా కొద్దిగా కన్నీరు తెచ్చుకుని సినిమా చూసి కూడా అంటే కొడుకు అంత హ్యాపీగా చేసినందుకు చాలా కూడా ఆయన గొప్పగా ఫీల్ అయినందుకు అనిపించింది.
వాళ్ళిద్దరు కాంబినేషన్లో సీన్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళ ఫాదర్ కూడా యాక్టింగ్.
చాలా బాగా చెప్తున్నా, హార్ట్ టచింగ్ ఉంటుంది. అసలు ఆ ఫాదర్ కొడుకు కాకుండా ఏదో ఒక సీనియర్ హీరో లెక్క పక్కకు చేసినట్టు వాళ్ళ ఫాదర్ తండ్రి కూడా అలా చేసిండు. అతను కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ లెక్క హీరో గారు కూడా చాలా బాగా చేసిండు. అంటే ఎక్కడ తగ్గలేడు ఆయన, చాలా బాగా చేసిండు.
నెక్స్ట్ ఇదే ప్రసాద్ ఐమాక్స్ అడ్డాలో వచ్చిన మన బ్రో ఈ మూవీలో ఉన్నాడు కదా, ఆయన యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన కూడా బాగానే చేసిండు. నేను ఏమంటున్నా, మన ఇండస్ట్రీకి తెలుగు వాళ్ళు ఎంతో మంది రావాలి, ఇక్కడ నుంచి కూడా ఎంతో మంది రావాలి, పైకి రావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. రివ్యూస్ చెప్పేవాళ్ళు, బయటికి వచ్చేవాళ్ళు, తెలుగు ఇండస్ట్రీకి welcome ఉంటుంది. అందరికీ మనం ఆదరించాలి, అందరు కూడా బాగుండాలి.
మన ఆటిట్యూడ్ స్టార్
లేదు అట్లా అనొద్దన్న, ఆయన స్టైల్గా అయినా చెప్పిండొచ్చు, అంతేగాని మనం తప్పుగా అర్థం చేసుకోవాలి. వాళ్ళ స్టైల్ అలా ఉంటుంది, నా స్టైల్ నాది ఎలా ఉంటుంది, చెప్పే తీరు ఎలా ఉంటుంది, ఒక్కొక్కరి స్టైల్ వాళ్ళు ఒక్కొక్కరిది ఉంటుంది. కానీ మనం దానికోసం ట్రోలు అది ఇది అనుకుంటే అది చాలా నచ్చదు నాకు. అంటే వాళ్ళ స్టైల్ వాళ్ళు చెప్పిండొచ్చు, కానీ మనం అక్కడికి దాన్ని స్టాప్ చేసుకోవాలి.
ఫైనల్గా రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్?
నేను చెప్పమంటే 5కి 3.5, 5కి 4 ఇస్తాను. ఎందుకంటే ఆయన డ్యాన్స్, ఆయన యాక్టింగ్ కానీ ప్రతి సీన్ చూసినా కూడా ఇన్స్పిరేషన్ కావచ్చు. Super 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 blockbuster.
ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much. అందరూ నవ్వుతున్నప్పుడు నాకు ఏడుపు వస్తుంది, ఎందుకంటే చాలా కష్టపడ్డాను కదా. కష్టం ఈరోజు ప్రతి చిన్న బిడ్డకి సో ఎమోషనల్.